మాస్ డెఫినెట్గా ఏ హీరో అయినా ఫస్ట్ ఇండస్ట్రీలోకి వచ్చారంటే మాస్ హీరోనే అవ్వాలనుకుంటారు, ఎందుకంటే మాస్ మార్కెట్ అనేది చాలా ఎక్కువ అండ్ కమర్షియల్ సినిమాలకు ఉండే welcome అనేది చాలా ఎక్కువ.
యాక్సెప్టెన్స్ అనేది చాలా కష్టం. ఒకసారి వచ్చిందంటే ఇంక దానికి తిరగలేదు ఇక.
At the at the same time కొంచెం హీరో ఎవరైనా కాస్త ఎనర్జీ పెట్టి డైలాగ్ని అవలీలగా చెప్తూ ఉంటే ఏ రవితేజ గారు ఇలా చేస్తున్నారు అంటారు.
Simple, very simple.
సో this ఇది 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 there sir. And వాళ్ళు కూడా నాకు తెలిసినంత వరకు చాలా మంది aspiring actors you know that energetic portions చేయాలంటే నాకు తెలిసి మిమ్మల్ని రిఫరెన్స్గా చూడొచ్చు.
Yeah డెఫినెట్గా ఇప్పుడు ముందు ప్రూవ్ అయిన వాటినే కదా ఇన్స్పైర్గా తీసుకుని ఇన్స్పిరేషన్ తీసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ
అప్పుడు మేము మేము చిరంజీవి గారిని తీసుకున్నాం. యా, సో యా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళందరూ ఆయన్ని తీసుకుంటారు, కొంత తీసుకున్నాను మీరు చెప్పినట్టు.
సార్, మీరు చాలా మంది తీసుకుంటారు సార్, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు తీసుకుని ఉంటారు, వచ్చే వాళ్ళు తీసుకుంటారు, ఇది జరుగుతూ ఉంటుంది ఎలాగో. అండ్ ఇప్పుడు అన్నారు మాస్ జాతర టైటిల్ ఒక బాధ్యత అయితే మాస్ మహారాజుని హ్యాండిల్ చేయడం డెఫినెట్గా రైటర్స్ నుంచి రైటింగ్ నుంచి డైరెక్షన్ అంటే పేపర్ మీద పెట్టడం దగ్గర నుంచి విజువల్ ఎంతమంది చూస్తూ ఉంటారు, అక్కడ తీసుకుని రావడం how tough it is అండి ఫర్ you, like ఎస్పెషల్లీ హ్యాండ్లింగ్ ఇంత ఇమేజ్ ఉన్న యాక్టర్ని.
అంటే నేనైతే స్టార్టింగ్ అయితే ఆఫ్టర్ సార్తో పని చేయకముందు, అంటే ఆ రోజు ఫస్ట్ డే షూట్ ఆ టైం కదా నైట్ నాకు నిద్ర పట్టలేదు, టెన్షన్ టెన్షన్ బాగా అనిపించింది. సో సార్ వచ్చిన తర్వాత కూల్ చేస్తారు, నిజం సార్ ఒట్టు.
సార్ పక్కన నిజం చూడు నేను
సో కూల్ చేశారు.
సార్ గురించే కదా అని అడిగారు మీరు, అందుకే నిద్రపోలేదు కదా, లేకపోతే.
అంటే నాకు యాక్చువల్లీ సార్ అంత ఫ్రెండ్లీగా ఉన్నదన్నా ఒక టెన్షన్ ఉంటుంది ఫస్ట్ టైం డైరెక్షన్.
అదే లేదు, ఆ టెన్షన్ ఏంటంటే నేను టెన్షన్ కాదు, నెక్స్ట్ నువ్వు డైరెక్షన్ చేయబోతున్నావు కదా ఆ టెన్షన్ నీకు, నేను కాదు టెన్షన్ నాన్న. ఓకే, ఉన్నది మాట్లాడుకుందాం. నీకేంటంటే రేపటి సీను నెక్స్ట్ మన ఫస్ట్ సీన్ నాకు గుర్తులేదు, ఏంటి నీకు గుర్తుందో నాకు గుర్తులేదు, పెళ్లి చూపుల సీన్.
పెళ్లి చూ పెళ్లి చూపించాను.
నేనంటే ఫస్ట్ టైం ఓ పక్కనేమో రా రాజేంద్ర ప్రసాద్ గారు, పక్కన ఈయన, ఓ పక్కన గోల పెళ్లి సీను, పెళ్లి పెళ్లి చూపుల సీన్ అనమాట ఫస్ట్ సీన్
అవును,
ఓ ఓకే
అనమాట. సో నీకేంటంటే సీన్ పట్ల టెన్షన్ తప్ప నాన్న.
అది మేబీ సార్ వచ్చిన తర్వాత మొత్తం కూల్, చాలా ఫాస్ట్గా అయిపోయింది అప్పుడు సీను. అంటే
right
yeah yeah within
I mean very very timing perfect కుదిరింది. సో యాక్చువల్గా దానికే చూసా టైమింగ్.
రైట్
యాక్చువల్ వాల్టర్ వీరయ్యకి నేను డైలాగ్స్ వన్ ఆఫ్ the రైటర్ని. ఆ టైంలో సార్ని చూసా ఎలా ఏంటి అని, మన డైలాగులు రాస్తున్నప్పుడు సార్ ఎలా చెప్తున్నారు అన్నది ఒక ఉంటుంది ఆఫ్ కోర్స్.
ఆ బాడీ లాంగ్వేజ్ అఫ్కోర్స్ దానికంటే ముందు వెండి తెర మీద బోలెడు సార్లు చూసుంటారు మీరు.
అండ్ అండ్ అదొకటి ఇంకా ఆయన ప్రతి సినిమాలో ఏ మాడ్యులేషన్ చెప్తారు, ఏ టైంలో చెప్తారు డైలాగ్స్ అన్నది నాకు బాగా తెలుసు. సార్ మీరు ఆ సినిమాలో వెంకీలో చేశారు కదా అలా నవ్వాలి అని ఆయన. సో అలాగా నాకు చెప్పాను కదా సార్ ఫ్యాన్ని, ఒక ఫ్యాన్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది సార్.
రైట్, పేపర్లు చింపి విజిల్స్ వేసి ఫస్ట్
యా
అదే అది అంతే.
షో లైన్లో నుంచొని దగ్గర నుంచి యాక్షన్ కట్ చెప్పి రవితేజ గారికి షార్ట్ ఉంది కొంచెం పిలవండి అనే వరకు వచ్చారు మీరైతే.
యా
అసలు ఇదొక పెద్ద కళ అన్నమాట, అది కాస్త ఫుల్ఫిల్ అయింది.
నిజంగా చాలా హ్యాపీ.
అండ్ ఫస్ట్ సినిమా అనగానే సరే మనం అడుగుతాం ఎక్కడ భయపడ్డారు ఏంటి అని, at the same time memories చాలా ఉంటాయి కదా, ఒక
అవును
ఈ మెమరీస్ ఇప్పటికీ అర్థం కాదు నాకు అసలు చెప్పండి.
బెస్ట్ మూమెంట్ అంటే ఏ అలా ఎందుకు?
బెస్ట్ మెమరీస్, బెస్ట్ మూమెంట్స్ ఏంటండి, ఏం జరిగిందండి అక్కడ? మామూలుగా ఒక ఒక క్రేజీ క్రేజీ థింగ్స్ అని భలే ఉంటాయి ఇలాంటి. అడగండి అడగండి, క్రేజీ థింగ్స్, మూమెంట్స్ బెస్ట్ అసలు.
అంటే ఆయన బర్త్డేకి మళ్ళీ మేము ఆ బెస్ట్ మెమరీ ఇద్దామని ఆ వీడియో కట్ చేసి వాట్సాప్ గ్రూప్ లో ఆ మెమరీ పెడతాము ఆయన
ఈయన బర్త్డేకా?
బేసిక్గా
బర్త్డేకి.
నా బర్త్డే
బేసిక్గా మన ఇంటర్వ్యూని బయట ఎవ్వరు రోస్ట్ చేయక్కర్లా, రవితేజ గారు కంటిన్యూగా రోస్ట్ చేస్తాను.
అమ్మో రవితేజ గారు వస్తే అసలు I was like, అందుకే నా- ఇందాక అడిగారు కదా, మీరు ఇవన్నీ ప్రిపేర్ అవుతాయా?
ఆయన చేస్తారు.
నేను ప్రిపేర్ అయింది జరుగుతుందా ఇక్కడ?
అసలు బయట బయటోడికి ఛాన్స్ ఇవ్వరు ఆయన, సెట్ లోనే maximum.
ఎలాగో నేను but I love that that energy like crazy.
Rolling
Yeah, మీరు పాపం మీ మెమరీని అక్కడితో ఆపేశారండి, ఆయన మీ
లేదు, పర్లే పర్లే
ఎవ్రీడే
మెమరీలోంచి తీస్తారు.
పర్లేదు. నీ
నాకు అంటే ఎవ్రీడే ఎవ్రీడే ఒక మంచి మెమరీ లాగా ఉంది నాకు. సార్తో చేసింది ప్రతి మూమెంట్ నాకు గుర్తుంది. I'm very happy.
Right sir, నేను మిమ్మల్ని అడగా అనుకున్నా సార్, ఇన్ ఇన్నేళ్లుగా ఇండస్ట్రీలో సేమ్ అదే ఇమేజ్తో అదే క్రేజ్తో ఆల్మోస్ట్ లైక్ అంటే ఒక డ్రాప్ ఇలా అయినా మళ్ళీ దానికి వంద రెట్లు ఆ, ఎగిసిపడ్డం అంటాం కదా, సో రేజ్ అవ్వడం, సో ఎలా సార్, ఎలా మెయింటైన్ చేయాలంటారు? డెఫినెట్లీ ఈ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేస్తే మీకంటే ఎక్కువ ఆస్పైరింగ్ యాక్టర్స్కి యూజ్ అవుతుంది.
అంటే నేనేంటంటే నేను ఇది ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇన్సార్లు కూడా రెండు మూడు చాలాసార్లు చెప్పాను నేను. నేనే ఒకటే అంటే నెవర్ గివ్ అప్ అంటాను నేను.
ఓకే,
ఒకటే మాట, డల్ అవ్వద్దు, వర్క్ చేస్తాను ఉండండి, డెఫినెట్లీ మీకు తిరిగి వస్తుంది. నేను అదే నమ్ముతాను.
right రైట్.
అరే డల్ అయిపోయామంటే ఇంక మొత్తం అసలు కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతే, కాన్ఫిడెన్స్ బీ కాన్ఫిడెంట్ ఆల్వేస్. అది చాలాసార్లు చెప్పాను, ఈ క్వశ్చన్ ఆన్సర్ చాలాసార్లు చెప్పాను.
బట్ యాక్చువల్లీ గవర్నమెంట్ వాళ్ళకి కానీ ఆర్మీ వాళ్ళకి కానీ ఎనీ అదర్ జాబ్స్ కానీ ఒక రిటైర్మెంట్ ఏజ్ అనేది ఉంటుంది జనరల్లీ. బట్ యాక్టర్స్కి మాత్రమేనో ఆ ప్యాషన్ మీకు ఎవరు సార్
నాకు లేదు.
ఎవరు ఉండరు.
ఇచ్చేది? మీరు మీరు ఫార్టీలో ట్వంటీ లాగా, ఫిఫ్టీలో థర్టీ లాగా ఉంటే, వచ్చి ఫిఫ్టీలో ట్వంటీ లాగా, ట్వంటీ అనేది బేసిక్ కామన్ అది.
అంటే ఇంకా ఇది ఇది కొంచెం ఏమో మరి కొంచెం ఫిలాసఫికల్ అంటారా లేకపోతే ఎమోషనల్ అంటారా తెలియదు, కానీ అసలు నా లాస్ట్ బ్రెత్ సెట్లోనే ఉండాలని that's అంతే
okay, I wish మీరు ఇప్పుడు ఎప్పుడు ఇలానే మాస్ జాతర చేస్తున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వెండి తెర మీద.
అంతే.
సో యా, అండ్ ఆది గారు మీ టైమింగ్ మరి జనరల్లీ నేను ఏమని విన్నానంటే మీరు యాక్టింగ్ చేసేటప్పుడు ఇన్ఫ్యాక్ట్ మీరు కూడా మీ ఇన్పుట్స్ ఇస్తూ ఉంటారు, సో మీ డైలాగ్స్ ఇస్తూ ఉంటారు, అప్పటికప్పుడు మీ సీన్స్ రాస్తూ ఉంటారు అని విన్నాను.
బ్రహ్మాండంగా ఇస్తాడు.
ఎంతవరకు కరెక్ట్ ఇది?
కానీ ఈ సినిమాకి ఈ సినిమాకి అంత అవసరం.
ఇది ఇది ఫస్ట్ చిన్న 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 ఇంటరప్షన్. అది ఈ విషయంలో నేను ఒకటి చెప్తాను. నేను బేసిక్గా ఆది కానీ లేకపోతే ఎవరైనా మా శ్రీనివాస్ రెడ్డి అంతకుముందు చాలామంది ఎవరైతే చేస్తానో నేను ఒకటి చేస్తుంటే వాళ్ళు కొన్ని చెప్తుంటారు, డెఫినెట్గా తీసుకుంటాను నేను.
అవును,
ఓకే, ఓ
వాళ్ళు స్పాంటేనియస్గా, వాళ్ళు ఎందుకంటే బాగా బేసిక్గా రైటర్స్ అండ్ రైటర్స్ కూడా కాదు వాళ్ళు, వాళ్ళు ట్రాక్స్ రాస్తారు మొత్తం మొత్తం దాన్ని ఏమంటారు, మీరు చేసే మరి చేస్తారు కదా జబర్దస్త్ చేస్తారు స్కిట్స్
జబర్దస్త్ స్కిట్స్,
స్కిట్స్ అన్న
అయ్యి రాసే తనే వాళ్ళే కదా.
కరెక్ట్.
సో వాళ్ళు చాలా సి నేను నాకు వచ్చింది డెఫినెట్గా చేస్తుంటాను, ఎందుకంటే స్పాంటేనిటీ అనేది ఎస్ నేను నమ్ముతాను దాన్ని. డైలాగ్ కాకుండా ఎక్స్ట్రాలు కూడా చేయటం అనేది మరి భాను రమేష్ అడిగాడు, అది ఒకటే, అది ఎలా వస్తుందని నేను అడిగేవాడు తను, అదంతే. అందుకనే నా డైరెక్టర్స్ నాకు కట్ చెప్పరు. ఇది ఈ విషయం ఎందుకు చెప్పాను, కట్ ఎప్పుడు చెప్పలేదు నాకు, ఇంకనే ఎత్తాడేమో ఇంకనే ఎత్తాడేమో అని చూస్తుంటారు వీళ్ళు. సో అలాగా ఆది కొంచెం యా యా
ఎలాగే సారీ సార్, కచ్చప్ప నువ్వు ఈయన
<laughs>
కట్ చెప్ప నేను,
అంటే
మీరేంటి ఒకటే టేక్లో మొత్తం సినిమా చేసేద్దాం అనుకున్నారు?
ఇంకా నువ్వు కట్ చెప్ప నువ్వు అని అంటారు, ఏదైనా ఇస్తారేమో అని చూస్తారు
బట్ ఏంటంటే అది ఎస్ అది కొన్ని అంటే దాన్ని ఇంప్రూవైజ్ చేసి ఇలా చేస్తే బాగుంటుందని చాలా చెప్తుంటారు.
ఫస్ట్ డిస్కషన్స్ అనేది జరుగుతుంది, లేకపోతే టేక్లో అయిపోయిన తర్వాత అగైన్.
లేదు టేక్ కాదు కాదు స్పాట్లోనే.
స్పాట్లో.
ఓ
ఇప్పుడు ఒక టేక్ అవుతుంది, టేక్ అనగానే ఇలా చేస్తే ఇది బాగుంటుంది ఇంకోటి అనుకోండి, రాజేంద్రుడు చెప్తారు లేకపోతే ఇంకోటి ఎవరో చెప్తారు, అయ్యా అది ఉంది
నా వరకైతే నేను సీన్ పేపర్ తీసుకెళ్ళి ఇచ్చి రాసేసాం, అయిపోయింది, మేము
అన్న
చూడు ఒకసారి వేసే
మాది అయిపోయింది. నువ్వేమనంటే వేసే, నువ్వంటే ఇక్కడ బాగానే ఉందనంటే లేదు లేదు ఏదో వేస్తావు ఒకటి.
ఏయ్ ఏయ్ పర్లేదు ఏయ్
ఈ సినిమాకి మాక్సిమం అంత అవసరం రాలేదు. ఎందుకంటే అన్న మీకు తెలుసు కదా, సామాజిక వర్గం సినిమా అంత హిట్ అయిందంటే దానికి డైలాగ్స్ మెయిన్ రీజన్.
ఇందాక నుంచి మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా అన్నారు.
హ్మ్.
సామాజిక వర్గం గురించే కదా?
అవును.
మీరు హోస్ట్ చేశారు కదా
ఆ!
అదే
ఫంక్షన్.
<chuckles> ఎందుక హ్మ్.
ఆయన అందరికీ తెలుసు.
ఎందుకంటే ఆ సినిమా డైలాగ్స్ వల్లే అంత బాగా ఆడింది.
Okay
అంటే ఆ డైలాగ్స్ రాసింది ఈయనే కాబట్టి డైలాగ్స్ పరంగా ఈ సినిమాలో అసలు మీకు ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అసలు బీభత్సంగా ఉంటాయి.
నేను
చాలా కావాల్సిన డైలాగ్స్ ఉంటాయి. మీరు ఎంజాయ్ చేయడానికి కానీ, అలాగే మాస్ రిలేటెడ్ డైలాగ్స్ కానీ హీరో గారు చెప్పేవి అవన్నీ అదిరిపోతాయి. ఇంకా హీరో గారు చెప్పినట్టు ఆయన నిజంగానే ధమాకా సినిమాలో నేను నా just half day shoot, half day just Rao Ramesh గారికి నాకు మధ్య ఆయన్ని కారులో డ్రాప్ చేశారు.
okay. Oh
Half day shoot. అది తర్వాత అక్కడ పేలిన రెండు జోకులు ఎడిటింగ్ టేబుల్ మీద సార్ చూసి ఈ ట్రాక్ని డెవలప్ చేయండి అని ఆ సినిమా అంతా డెవలప్ చేయించారు. అది అలా డెవలప్ అయిన ట్రాక్ అది ఆ
oh
అదే
so you believe
cinema.
Track అఫ్ కోర్స్
in that like అంటే డెఫినెట్ గా ఒక ట్రాక్ డెవలప్ అవుతున్నప్పుడు కొంచెం స్క్రీన్ టైమ్ యాక్టర్కి తగ్గొచ్చు వేరే.
లేదు, ఒక టైమింగ్ ఉన్న యాక్టరు చేస్తుంటే నేను ఇంకా ఇంకా కావాలి, ఎందుకంటే టైమింగ్ ఉన్న యాక్టర్స్ మనకు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో timing is very important.
అవును.
So అలా ఎంత బాగుంటుంది ట్రాక్ ట్రాక్ అది హైలైట్ ఆ ట్రాక్ రావు రమేష్ గారిదిని అది
రైట్. అండ్ సితారా ఎంటర్టైన్మెంట్స్ దాని గురించి, వంశీ గారి గురించి బెటర్ డైరెక్టర్ గారిని అడగాలి మేమైతే.
నేను కథ చెప్తున్నప్పుడు
పైగా ఇంకొకటండి, ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్ ఏదైనా చెప్పేస్తారు టక్ అని, అక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్
అవును అతను అక్కడ కూడా స్ట్రైట్ ఫార్వర్డే,
అదే
ఏదైనా చెప్పేస్తారు, ఎలాంటి దాపరికాలు ఉండవు ముఖం మీద.
మామూలుగా ఉండదు అస్సలు. అవును
సో ఎలా ఉండేదండి అసలు ఇది ఇటు నుంచి అటు నుంచి?
స్ట్రైట్ ఫార్వర్డే, ఇంకా మధ్యలో ఇంకా మాట్లాడ వెనకాల మాట్లాడ ఏం లేదు, స్ట్రైట్ ఫార్వర్డ్.
ఎగ్జాక్ట్లీ.
సో అది ఇంకా చాలా హెల్ప్ అయింది సినిమాకి, అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పడం,
అంటే clear and open
yeah, Vamsi గారి స్పీచెస్ ఎంత హైలైట్ తెలుసా, ఆయన ఏమైనా
clear and open.
of course.
మాడుతుంటే లిటరలీ మొత్తం.
ఏ వంశీకి ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంది,
ఎగ్జాక్ట్లీ.
<laughs>
బ్రహ్మాండ ఫ్యాన్స్ ఉన్నారు.
ఆయన ప్రెస్ మీట్ పెట్టారంటే మామూలుగా ఉండదు అసలు,
అవును
నాకు తెలిసి ఏ ప్రొడ్యూసర్కి అంత ఆ రకంగా ఫ్యాన్స్
అలా ఉంటుంది.
అవును
ఆ!
ఉండి ఉండరేమో.
అవును.
అంటే ఆయన ఆయన సినిమా మీద కూడా ఓపెన్ గా ఆయన వచ్చి చెప్పగలుగుతారు, ఇది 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 ఇక్కడ అవ్వలేదు, ఇది ఇక్కడ అయ్యింది అని.
యా అవును అవును
అంటే అది చాలా తక్కువ మందికి ఉంటుంది అది యాక్సెప్ట్ చేయడం, అండ్ మళ్ళీ ఇంకోటి వస్తుంది ఇక్కడ కొడుతున్నాం అని చెప్పడం, that confidence level.
ఆ!
ఇంకొకటి ఆయన కథ చెప్తున్నప్పుడు నేను చెప్పాను, కథ విన్నారు అంత బాగుంది. తర్వాత మన ఎడిట్లో చూసినప్పుడు ఆ డైలాగ్ గుర్తు లేదేంటి నువ్వు చెప్పినప్పుడు అన్ని గుర్తున్నాయి ఆయనకి, అంత మెమరీ ఉంది. మళ్ళీ అదేంటి అది ఆయన బాగా నవ్వుకున్నాను, ఆ డైలాగ్ లేదేంటి ఇదేంటంటే అది ఉంది అని మళ్ళీ అలాగా అతనికి మెమరీ కూడా చాలా ఎక్కువే, బాగా అంటే విన్నట్టుగా ఉంటారు కానీ అన్నీ వింటారు.
రైట్. అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ గురించి ఇన్ని సినిమాలు చేస్తున్నారు, ఇన్ని సక్సెస్ఫుల్ కడుతున్నారు, సో అడగాల్సిన అవసరం లేదు, మీరు అడిగిందా ఆటోమేటిక్గా ఇచ్చేసి ఉంటారు.
ఆబ్వియస్లీ ఆయన అసలు
ఆ విషయం అసలు.
యా యా సో శ్రీలీల గారితో మీకు ఏమన్నా ఒక పాట ఏదో మీకు ఉంది అని మేము విన్నామండి.
నే- నాకా ఊరుకోండి.
ఆహా
<laughs>
లీలా గారికి మీకు ఉందని విన్నాం. బేసిక్ గా ఆవిడ ఆవిడ గ్రేస్ ని మ్యాచ్ చేయాలంటే మీరు కరెక్ట్ అని మిమ్మల్ని చూస్ చేశారు.
అయ్యి బాబోయ్,
ఆవిడ స్టెప్
ఇది కూడా ధమాకాలోనే చేసేసాం. ఆ సాంగ్ లో, పల్సర్ బైక్ సాంగ్ లో మా మమ్మల్ని కూడా చిన్న ఇన్వాల్వ్ చేశారు. అప్పుడే వేయలేక చచ్చిపోయాం వాళ్ళిద్దరితో, హీరో గారు హీరోయిన్ గారితో మాకు.
రైట్. అండ్ ధమాకా హిట్ తర్వాత ఈ కాంబో ఉండాలి అని అంటే రవితేజ గారు ఎనీహో there, so Sreeleela గారు కూడా.
బేసిక్గా ఏంటంటే సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ ఒక కమర్షియల్ సినిమాని ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ చంపేశారండి. కమర్షియల్ సినిమా అనగానే ఇంకా ఏంటంటే కమర్షియల్ సినిమా అనే ఇదికి తీసుకొచ్చారు చాలా మంది. కానీ రవితే
చాలా మంది కాదు, అది కొంతమంది ఎంతమంది ఉంటారు, మనం అనవసరంగా చాలా మంది అనుకుంటాం,
కొంతమంది.
Sir, sorry to interrupt Aadi గారు, but what do you say దీని మీద మీరేమంటారు తన అన్న దాని మీద?
పట్టించుకోవద్దు, simple.
You never care, okay okay
చిచ్చి ఎప్పుడు కేర్ చేయలేదు, ఎప్పుడు.
కానీ audience
అంటే you never okay
It it never affected me.
కానీ ఆడియన్స్ పరంగా almost eighty percent audience Raviteja గారు లాంటి వ్యక్తి నుంచి ఇలాంటి కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ సినిమాలు చాలా గట్టిగా కోరుకుంటారు.
correct
నీకు అందుకే ధమాకా ముందు కూడా చూసి ఏంటంటే కమర్షియల్ అని అన్నారు. కానీ అదే ధమాకా వంద కోట్ల కలెక్షన్ వచ్చిందంటే because of ఆయన నుంచి ఆ ఎంటర్టైన్మెంట్ కోరుకునే వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఆడియన్స్ మాకు కావాలి, రవితేజ గారి నుంచి ఆ ఎనర్జీ ఆ ఎంటర్టైన్మెంట్ కావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు.
right
దానికి ఈ మాస్ జాతర అనేది మళ్ళీ పర్ఫెక్ట్ సినిమా, ఆయన నుంచి ఆ ఎంటర్టైన్మెంట్ కోరుకునే వాళ్ళందరికీ.
right and.